హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ లైక్ ఇవ్వటం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్ ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలితాలు మేషం నుండి మేనం వరకు ఫ్రెండ్స్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ అలాగనే మీది ఏ రాశి వారు చూస్తున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మొదటిగా మేష రాశి ఆదాయం తగినంతగా ఉండదు ఉద్యోగమున కీలక పత్రాల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది దూర ప్రయాణాలు సూచనలు ఉన్నవి దైవ సేవా కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు ఉద్యోగ యత్నాలు కొంతమంది కొడిగా సాగుతాయి తదుపరి వృషభ రాశి కుటుంబ సభ్యుల ప్రవర్తన కొంత మానసికంగా చికాకు కలిగిస్తుంది వృత్తి ఉద్యోగాలలో అధికారులతో నిదానంగా వ్యవహరించాలి దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కావు ఆర్థిక వ్యవహారాలు అంతమాత్రంగా ఉంటాయి సంతాన విద్యా విషయాలపై దృష్టి సాధించడం మంచిది మిథున రాశి ఫలితం దైవ సేవా కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది బంధుమిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది స్త్రీ సంబంధ విషయంలో కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి వ్యాపారస్తులకు అధికారులతో విభేదాలు కలుగుతాయి వృత్తి ఉద్యోగాలలో అనుకూలత పెరుగుతుంది ఆదాయ మార్గాలు అనుకూలంగా సాగుతాయి కర్కాటక రాశి ఫలితం రావలసిన సుమ్ముస కాలంలో వసూలు అవుతుంది కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది శత్రు ప్రమైన సమస్యల నుంచి విలువిగా బయటపడతారు సమాజంలోకి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి వృత్తి ఉద్యోగాలలో మా పనితీరు అధికారులను ఆకట్టుకుంటుంది వ్యాపారాలు మరింత లాభసాటిగా సాగుతాయి తదుపరి సింహరాశి ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు దైవ సేవా కార్యక్రమాలకు ధన సహాయం చేస్తారు చిన్ననాటి మిత్రులతో బిందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపారాలలో నూతన పెట్టుబడుల విషయంలో పెద్దల సలహాలు తీసుకొని ముందుకు సాగడం మంచిది కన్యారాశి ఫలితం వృత్తి వ్యాపారాలలో పని ఒత్తిడి అధికమై సమయానికి నిద్రాహారాలు ఉండవు ధన వ్యవహారాలలో ఇతరులకు మాట ఇవ్వడం మంచిది కాదు విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు దైవ సేవా కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు వ్యాపార విస్తీరణకు తీసుకున్న నిర్ణయాలు కొంత వ్యతిరేక ఫలితాలు ఇస్తాయి తదుపరి తులారాశి నూతన వ్యాపారాలు ప్రారంభించకపోవడం మంచిది సోదరులతో స్థిరాస్తి విభేదాలు ఉంటాయి కుటుంబ సభ్యులు మీ మాటతో విభేదిస్తారు జీవిత భాగస్వామితో మాట పట్టింపులు ఉంటాయి వ్యాపార వ్యవహారాల్లో కొంత కొడిగా సాగుతాయి వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు వలన తగిన విశ్రాంతి ఉండదు తదుపరి వృచక రాశి ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది వృధా ఖర్చుల విషయంలో పురాణాలుచన చేయడం మంచిది నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు బాధిస్తాయి దైవ కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది వృత్తి ఉద్యోగాలలో అధికారులతో చర్చలు ఫలించవు నిరుద్యోగ ప్రయత్నాలు కొంత నిదానంగా సాగుతాయి ధనుసు ఫలితం కుటుంబ సభ్యులుండి ఆశించినతన సహాయం అందుతుంది నిరుద్యోగులకు అధికారుల అండాదండతో ఉన్న అవకాశాలు పొందుతారు దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి వృత్తి ఉద్యోగాలలో పదినో పదోన్నతులు పెరుగుతాయి వ్యాపారాలలో విశేషమైన లాభాలు అందుతారు మకర రాశి ఫలితం వృత్తి ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు శిరోబాధను కలిగిస్తాయి ధనపరంగా ఒడిదొడుకులు తప్పవు దీర్ఘకాలిక రుణాలు ఒత్తిడి వలన నూతన రుణాలు చేయవలసి వస్తుంది దూర ప్రయాణాలు వాయిదా పడతాయి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది నిరుద్యోగులకు మరింత కష్టపడవలసి వస్తుంది తదుపరి కుంభరాశి వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి రాజకీయ ప్రముఖుల నుండి అరుదైన అవమానాలు అందుతాయి మిత్రుల నుండి ఆశించిన ధన సహాయం అందుతుంది చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగంలో స్థాన ఉంటాయి కుటుంబ సమస్యలు రాజీ చేసుకుంటారు మీనరాశి ఫలితం వృత్తి ఉద్యోగమున పనులు జాప్యం కలిగినప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు నిరుద్యోగులకు లాభించిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలి వ్యాపారాలలో నూతన ప్రణాళికలు అమలు చేస్తారు ఉద్యోగమున ఇతరులతో విభేదాలు వెళ్ళకపోవడం మంచిది ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది